డ్యూటీకి వెళ్ళిన మా వారు ఫోన్ చేసి, బుజ్జి మా బంధువులు వస్తున్నారు, గంటలో ఇంట్లో ఉంటారు, వంట చేసి పెట్టు అన్నారు. సరే చేస్తాను, కూరగాయలు అయితే అయిపోయాయి, ఏం చేయాలి అని అడిగాను. ఏది ఉంటే అది పెట్టు అని అన్నారు. సరే అని ఫోన్ పెట్టి వంటింట్లోకి అడుగు పెట్టాను. ఆల్రెడీ స్టవ్ మీద ఆకుకూర పప్పు అయితే పెట్టేస్తున్నాను కాబట్టి పప్పు రుబ్బి తిరగమాతకైతే రెడీ చేశాను. ఇంతకీ వాళ్ళు నాకేమవుతారని ఫోన్ చేసి అడిగితే మా వారు చెప్పారు, మా వేలు విడిచిన మేనమామ, పిన్ని, కూతురు, కొడుకు, అక్క. ఆగండి, మీకేమవుతారు నాకేమవుతారు చెప్పండి చాలు అన్నాను. నాకైతే పిన్ని బాబాయ్ అవుతారు, నీకైతే అత్త మామ అవుతారు అన్నారు. సరేనని పోపు అయితే పెట్టేసి ఫ్రిడ్జ్ అంతా వెతకగా నాకైతే ఒకే ఒక్క బీట్రూట్ అయితే దొరికిందండి. సరే ఏం చేద్దాం బీట్రూట్తో ఆలోచించి తాలింపు అయితే పెట్టేద్దాము అని అనుకున్నాను. సరేనని చెప్పి బీట్రూట్ని అయితే చక్కగా తొక్కు తీసేసి తురిమేసి నేనైతే తాలింపు అయితే చేసేసాను. సో వంటింట్లో కూరగాయలు లేకుండా ఎందుకుంటాయి అని అంటే, మేమైతే వారానికి ఒకసారే కూరగాయలు తీసుకొచ్చుకుంటామంటే సండే మార్కెట్కి వెళ్తాము, చికెనో మటనో ఫిషో ఏదో ఒకటి తీసుకొస్తూ అలాగే కూరగాయలు కూడా ఒకేసారి ఫ్రెష్గా కొనుక్కొని వారానికి సరిపడి అవే వాడుతూ వస్తానన్నమాట. సో ఈసారి అయితే ఏమైందంటే ఈ మధ్య ఒక ఎక్స్ట్రాగా చుట్టాలైతే వచ్చిపోయారు కాబట్టి మాకు వారానికి సరిపడినవి తొందరగా అయిపోయాయి. కాబట్టి వీకెండ్ కదా అండి, సో ఈవినింగ్ వెళ్ళి తీసుకొద్దాము అని అనుకున్నాము, కాబట్టి లేట్ అయిపోయింది. సో నేను ఎప్పుడూ రెడీ చేసి పెట్టుకొని ఉంటానండి కొన్ని పొడులు అయితే, ఆ పొడి అయితే వేసేసాను. ఇలా తాలింపుల్లోకి కానీ వేసుకుంటే బెండకాయ కానీ దొండకాయ కానీ ఏ తాలింపులోకి వేసినా బాగుంటుంది. సో ఇంటికి వచ్చిన వాళ్ళకి కనీసం నీసన్నా వాసన చూపించకపోతే బాగోదు కదండి. అందుకనే మా అమ్మ ఎప్పుడో పంపించిందండి ఎండి చేపలు. అవైతే వాడంగా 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 నాలుగే నాలుగు పీసులు అయితే మిగిలాయి. సరే నా నేను తిన్నా తినకపోయినా వాళ్ళ కోసం మీరు రెడీ చేసి పెడదామని నేనైతే నీట్గా వాష్ చేశాను. ఎప్పుడూ ఒకేలాగన రొటీన్గా ఎందుకు, అప్పుడప్పుడు వెరైటీగా చేద్దామని అందులో కొద్దిగా కారం అయితే వేసుకొని, కొద్దిగా మసాలా అయితే వేసుకొని, అందులో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకొని అబ్బా
ఫ్రై అయితే చేసేసి పక్కనైతే పెట్టేశానండి. వచ్చిన వాళ్ళు సంతోషంగా తిని సంతోషంగా వెళ్ళారు. కాబట్టి నాకైతే ఏమీ లేకున్నా వాళ్ళు కడుపు నిండా తిని వెళ్ళిన దానికి చాలా అయితే చాలా సంతోషం వేసింది. సో సడన్గా వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియక ఏం చేశానో ఒకసారి చూపిస్తాను చూడండి. రైస్ అయితే చేసేసాను, ఆకుకూర పప్పు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. నేనైతే కొద్దిగా ముద్దగా చేసుకున్నానండి. బీట్రూట్ తాలింపు అయితే చేసేసాను. సో ఆల్రెడీ ఇంట్లో ఉంది ఊరగాయ అయితే తీసి పెట్టుకున్నానండి. ఇవైతే వేయించుకున్న చేపలు, పెరుగు అయితే పక్కన పెట్టేశాను. అన్నం తినగా లాస్ట్లో ఒక పెరుగుతో ఒక ముద్ద తింటే సరిపోతుంది కదా. సో బనానా కూడా తీసుకున్నానండి. ఇదండి ఇవాళ వీడియో.